Pahalgam దాడికి భారతదేశం ధీటుగా స్పందించింది. భారత వైమానిక దళం పీఓకేలోని 9 ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుంది. ఇందుకు గాను ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టింది. ఈ క్రమంలో భారత్ క్రికెటర్లు ఈ ప్రతీకార చర్యతో సంతోషంగా ఉన్నారు. మరోవైపు పాకిస్తాన్ ఆటగాళ్లు మాత్రం కాపాడాలంటూ వేడుకుంటున్నారు. భారతదేశం, పాకిస్తాన్ నుంచి కొంతమంది ఆటగాళ్లు ఈ పరిస్థితిపై స్పందించారు. పీఓకేలో వైమానిక దాడి తరువాత గౌతమ్ గంభీర్, వరుణ్ చక్రవర్తి, సురేష్ రైనా వంటి క్రికెట్ స్టార్లు భారత వైమానిక దళం విజయం పట్ల సంతోషంగా ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ అని ఇన్స్టా స్టోరీలో పంచుకున్నారు. కానీ పాకిస్తాన్ క్రికెటర్ల పరిస్థితి వేరేలా ఉంది. వాళ్ళ ఇన్స్టా స్టోరీ చూస్తుంటే యుద్ధం అనే పేరు వింటేనే భయపడుతున్నట్లు అనిపిస్తుంది. పాకిస్తాన్ ఆల్రౌండర్ హసన్ అలీ తన ఇన్స్టా స్టోరీలో యుద్ధం పరిష్కారం కాదు, శాంతియే పరిష్కారం అంటూ రాసుకొచ్చాడు. మేం శాంతిని కోరుకుంటున్నాం, యుద్ధం కాదంటూ తేల్చేశాడు. పాకిస్తాన్ మాజీ ఫాస్ట్ బౌలర్ సోహెల్ తన్వీర్ భార్య కోమల్ ఖాన్ కూడా ఒక ఇన్స్టాగ్రామ్ కథనాన్ని పోస్ట్ చేసి యుద్ధం అమాయక పౌరుల ప్రాణాలను తీయడం ద్వారా ఏమి సాధిస్తుంది అంటూ రాసుకొచ్చింది. ఓ అల్లా, పాకిస్తాన్ను, మనందరినీ, మన సైనికులను రక్షించు అంటూ రాసుకొచ్చింది. మాజీ వికెట్ కీపర్ అయిన బ్యాట్స్మెన్ ఉమర్ ఆక్మల్ తన ఇన్స్టా స్టోరీలో పాకిస్తాన్, పాకిస్తాన్ సైన్యం జిందాబాద్ నినాదాలు చేశాడు. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత ప్రతీకార ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. పీఓకేలోని ఉగ్రవాద స్థావరాలపై వైమానిక దాడులు జరిగాయి. కానీ పాకిస్తాన్ మొత్తం భయంతో వణికిపోతోంది. ఏప్రిల్ 22న పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడికి భారతదేశం ఈ ప్రతీకారం తీర్చుకుంది. ఏప్రిల్ 22న కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు 28 మంది పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని చంపారు. ఆ సంఘటన తరువాత దేశవ్యాప్తంగా ఆగ్రహం చెలరేగింది. దీనికి ప్రతిస్పందనగా ఆపరేషన్ సింధూర్కు ప్లాన్ చేసి సక్సెస్ చేశారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.